అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనిషి విలువను తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఎంత డబ్బు సంపాదించినా, ఎంత నగలు సంపాదించినా, ఎంత ఆస్తి కూడబెట్టినా మనిషికి మనిషి విలువ ఇవ్వాలి. అసలు ఒక మనిషిలో విలువ పెంచేది ఏంటో ఒక మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథను వినేద్దామా? ఎంత విలువైన వజ్రమైనా సాన పెడితేనే మెరుస్తుంది. అందుకే ఏ మనిషి విలువని ఎవ్వరూ అంచనా వేయడం అసాధ్యం. ప్రతి ఒక్కరిలో ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఏ మనిషి అయినా వారిపై వారికి అపారమైన నమ్మకం ఉంటే ప్రపంచాన్నే జయించగలరు. దీనికి సంబంధించి ఒక కుర్రవాడికి హఠాత్తుగా సందేహం వచ్చింది. ఆ సందేహం అతన్ని నిలవనీయలేదు, కూర్చోనీయలేదు. మనిషి విలువ ఏంటి అన్నదే అతని సందేహం. తన ప్రశ్న జవాబు తన తాతయ్య దగ్గర ఉంటుందేమో అనిపించి ఆ కుర్రవానికి తాతయ్య దగ్గరికి పరుగు పరుగున వెళ్ళాడు. తాతయ్య తాతయ్య, మనిషి విలువ మనిషి విలువ అంటారు కదా, అసలు మనిషి విలువ అంటే ఏంటి అని అడుగుతాడు ఆ కుర్రవాడు. కుర్రవాడి ప్రశ్నకి తాత ఏమీ మాట్లాడలేదు. కానీ చిరునవ్వుతో గదిలో ఉన్న బీరువాలో నుంచి ఒక రాయిని తీసి కుర్రవాడి చేతిలో పెడతాడు. ఈ వీధిలో ఉన్న దుకాణాల దగ్గరికి వెళ్ళి ఈ రాయి విలువ ఏంటో ఒక్కొక్కరిని అడిగి చూడు, కానీ పొరపాటుగా అమ్మవద్దు అని చెప్తాడు. ఎర్రగా తలతలా మెరిసిపోతున్న ఆ రాయిని తీసుకుని కుర్రవాడు వీధిలో బయలుదేరాడు. ముందుగా అతనికి ఓ పండ్ల దుకాణం కనిపించింది. దుకాణంలోకి వెళ్ళి ఆ దుకాణదారుడికి తన దగ్గర ఉన్న రాయిని చూపించి, దీన్ని తీసుకుని మీరేమి ఇవ్వగలరు అని అడుగుతాడు. అప్పుడు ఆ పండ్లంగట ఆయన ఆ రాయి ఎగాదిగా చూసి, ఓ ఇదా, 5 డజన్ల యాపిల్ ఇస్తాను అని గొప్పగా చెప్తాడు. ఆ తర్వాత కుర్రగాడు ఓ కూరగాయల దుకాణం దగ్గరికి వెళ్తాడు. ఆ రాయిని చూపించి, ఈ రాయికి బదులుగా మీరు నాకేమిస్తారు అని అడుగుతాడు. అప్పుడు ఆ దుకాణదారుడు ఓ బస్తా బంగాళదుంపలు ఇచ్చేందుకు సిద్ధం అని చెప్తాడన్నమాట. కానీ రాయిని పండ్లు కూరగాయల దుకాణాల దగ్గర అంత విలువ లభించలేదని తెలుసుకున్నాడు ఆ కుర్రవాడు. దాంతో దగ్గరలో ఉన్న ఓ నగల దుకాణానికి వెళ్ళాడు. దుకాణంలో కుర్రవాడు చూపించిన రాయిని చూడగానే నగల వర్తకులు డంగైపోయారు. ఈ రాయికి బదులుగా 100 గ్రాముల బంగారం ఇచ్చేందుకు మేము సిద్ధం బాబు అని చెప్తాడు. ఆ నగలమ్మే ఆయన మాటల కుర్రవాడు చాలా ఆశ్చర్యపడతాడు. తన తాతగారు ఇచ్చిన ఆ రాయి ఏమంత తీసిపారేయదగింది కాదను, ఇది గొప్పదే అని అనిపించింది ఆ కుర్రవాడికప్పుడు. దాంతో వాళ్ళని వీళ్ళని అడిగే బదులు ఓ రత్నాల వర్తకుడి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని చూపించి వెళ్ళాలి అని చెప్పి వెళ్తాడనమాట. దగ్గరలో అలాంటి వర్తకుడు ఎక్కడ ఉన్నాడో వెతుక్కుంటూ వెళ్తాడు. ఓ రత్నాల వ్యాపారి దుకాణంలో అడుగు పెడతాడు మొత్తానికి ఆ కుర్రాడు. రత్నాల వ్యాపారి ముందు ఆ రాయిని ఉంచగానే ఆ వర్తకుడు తన కాళ్ళని తానే నమ్మలేకపోతాడు. తన కళ్ళని జిగేలమనిపించే ఓ ముఖమల్ వస్త్రం తీసుకొని బల్ల మీద పరిచి కుర్రవాడి చేతిలో ఉన్న రాయిని అపురూపంగా దాని మీద ఉంచాడు. ఇది మామూలు రాయి కాదు నాయనా, ఇది ఓ గొప్ప పగడం. నా ఆస్తంతా అమ్మినా కూడా దీన్ని నేను కొనలేను అంటూ తల వంచి ఆ రాయి ముందు మోకాళ్ళు మీద కూర్చొని ఆశ్చర్యపోయాడు ఆ రత్నాల అంగటాయన. ఆ రత్నాల వ్యాపారి దుకాణంలో జరిగిన సంఘటన కుర్రవాడిని తెగ్గ ఆశ్చర్యపరిచింది. తన చేతిలో ఉన్న రాయి పదిలంగా గట్టిగా పట్టుకొని అదెక్కడ జారిపోతుందో అన్న భయంతో తాతయ్య దగ్గరకు జాగ్రత్తగా వెళ్ళాడు. తాతయ్య కుర్రవాడు చెప్పిందంతా చిరునవ్వుతో విన్నాడు. ఇవాళ ఉదయం నువ్వు నన్ను మనిషి విలువ ఏంటి అని అడిగావు కదా బాబు, నీకు ఎదురుపడిన అనుభవాలే ఈ ప్రశ్నకు సమాధానాలుగా నిలుస్తాయి. నువ్వు ఆ అమూల్యమైన పగడం లాంటి వాడివి. కానీ నీకు జీవితంలో ఎదురుపడే వాళ్ళందరూ నీకు తగిన విలువని అందిస్తారనుకోవడం అసాధ్యం. వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి, విచక్షణను బట్టి నిన్ను అంచనా వేస్తూ ఉంటారు. జీవితంలో వాళ్ళు విలువైనవి అనుకునే వాటికి నీకు పొంతన లేకపోవచ్చు, కానీ నిన్ను సరిగా అంచనా వేసే సామర్థ్యం వాళ్ళకి ఉండకపోవచ్చు. ఎక్కడో ఒక చోట ఆ రత్నాల వ్యాపారి వంటి వాడు నీకు ఎదురుపడితే నీ విలువను అంచనా వేసి ఒప్పుకుంటాడు. నీ విలువ అతను తెలుసుకుంటాడు. కాబట్టి నీ విలువ ఇంత అంత అని చెప్పడం అసాధ్యం. అలాగని ముందుగానే నిన్ను నువ్వు అంచనా వేసుకోవటం కూడా మూర్ఖత్వమే. ఎందుకంటే నువ్వు విలువని అందని వాడివి. అలాగే ఉండేందుకు ప్రయత్నించాలి. నీ మీద నువ్వు గౌరవం ఉంచుకోవాలి. పండ్ల వ్యాపారి, కూరగాయల వ్యాపారి నిన్ను తేలిగ్గా అంచనా వేసిన చోట చవకగా అమ్ముడుపోవద్దు అని చెప్పుకొచ్చాడు తాత. ఇంతకీ మనిషి విలువ ఏంటి? అది అమూల్యమైనది అనేదే ఈ కథ సారాంశం. కాబట్టి మన గురించి ఎవరైనా సరే మనం ఈ కథ మూలంగా తెలుసుకోవాల్సింది ముఖ్యంగా మన గురించి ఎవరైనా తక్కువగా మాట్లాడినా, మనల్ని మీన్ హేళనగా చూసినా ఎలాంటి నిరుత్సాహపడనవసరం లేదు. మనం ఈ విలువేంటో మనకు తెలియదు. మనలోని సామర్థ్యం బయటకు వచ్చి మనలో ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శించి అందులో వాళ్ళు అవతల వాళ్ళు ఆశ్చర్యపడినప్పుడు మన విలువేంటో వాళ్ళే తెలుసుకుంటారు. అంతేకాని ఈ కథ సారాంశంగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మనిషి విలువను వాళ్ళ వేషభాషలను బట్టో లేదా వాళ్ళ మాటల బట్టో అంచనా వేయలేం. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.